Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూలై 1వ తేదీ నుంచి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లను పంపిణీ చేయనున్నారు. ఆ దిశగా తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం అభివృద్ధి అధికారి నీలకంఠేశ్వరరావు మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న 4040 పెన్షన్దారులకు 2,76,87,500 రూపాయలు 98 మంది సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయనున్నట్టు తెలియజేశారు.
ఈ పెన్షన్లను పెన్షన్దారుని యొక్క వేలిముద్ర, ఫేస్ రీడింగ్, హై రీడింగ్ ద్వారా ఆన్లైన్లో వాళ్ళని గుర్తించి పంపిణీ చేస్తామన్నారు. పెంచిన పెన్షన్ విధానం విడో పెన్షన్ మరియు వృద్ధుల పెన్షన్ 3000 పెన్షన్గా 4000గా, వికలాంగుల పెన్షన్ 4000 పెన్షన్ 6000గా, డయాలసిస్ పేషెంట్ పెన్షన్ మరియు పక్షవాత పెన్షన్లను 5000 పెన్షన్ 10,000గా ప్రభుత్వం పెంచి ఇస్తుందని మీడియాతో తెలిపారు. ఈ పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి పెన్షన్దారులకు అందజేస్తారని అన్నారు. జూన్ నెలలో 3000, జూలై నెలలో 4000, మొత్తం 7000 ఒక్కొక్క పెన్షన్ దానికి అందజేస్తారని, 1వ తేదీన తప్పకుండా తీసుకోవాలని సూచించారు.
బెనిఫిషరీ ఇంటికి వెళ్ళి డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి ఇంతకుముందు లేని విధంగా బెనిఫిషరీకి ఒక రసీదు ఇస్తారు. ఎంత డబ్బులు వచ్చాయి వాళ్ళకి అనేది రసీదు ఇచ్చి డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదే పెంచిన అరియర్ 3000 కూడా కలిపి మొత్తం 7000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మన పంపిణీ కూడా ఈ మండలానికి సంబంధించి 2,77,00,000 రూపాయలను పంపిణీ చేయడం జరుగుతుంది.